నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడైతే నేను నిన్నటి వీడియోలో పెట్టాను కదండి, మేము దర్శనం చేసుకొని అమ్మవారికి పూజ అన్నీ చేసుకొని ఇక మేమైతే రూమ్కి వెళ్ళిపోయానండి. నేను మా చిన్న మేనకోడలు రూమ్లో పడుకున్నాము. ఇక వీళ్ళైతే పిల్లల కోసం అని వచ్చారు కదండి, వీళ్ళు ఇక్కడే నిద్ర చేయాలనుకుని మా కోడలు, మేనకోడలు, మా మేనకోడలు వాళ్ళ భర్త, వాళ్ళ ఫ్రెండు, వాళ్ళ భార్య వీళ్ళందరూ అక్కడే చాపలు బెడ్షీట్లు అన్నీ వేసుకుని రాత్రికి ఇక్కడ పడుకున్నారండి. ఇక్కడ పడుకునే విధానం అవి కూడా ప్రాంగణంలో ఎలా ఉంటుందో అదంతా చూపిస్తానండి. అదంతా చూస్తూ మీరు నేను చెప్పేది వినండి. ఇప్పుడైతే ఇక్కడంతా పడుకుంటారు, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడంతా పడుకుంటారండి. ఇదైతే ఈ ఉదయం నిద్ర లేచి స్నానాలు చేసేదానికి రూమ్లు అండి ఇవన్నీ. ఈ రూముల దగ్గర నుంచి లోపల బాత్రూమ్లు అన్నీ ఉంటాయి. ఆ తర్వాత బయటనే బట్టల మీదే స్నానాలు చేసేసి అంగ ప్రదక్షిణ చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడాను ట్యాప్ కిందే స్నానం చేసేసి వీళ్ళు అంగ ప్రదక్షిణ చేస్తారు. ఇకైతే ఇప్పుడు ఇవంతా రష్ ఉన్నప్పుడు ఈ క్యూల్లోనే వాళ్ళు పోవాలన్నమాట. ఇక కిందకి మీకు కనిపిస్తుంది కదా, అదంతా పెన్నా నది చెరువు అండి. ఆ చెరువులో నీళ్ళు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి లేవు కాబట్టి దాన్ని క్లోజ్ చేసి, అంటే అక్కడ చెరువులో స్నానం చేయడానికి వీలు లేదు కాబట్టి ట్యాప్స్ ఏర్పాటు చేస్తున్నారు. బాగా వర్షాలు అవి వచ్చినప్పుడు చెరువులో ఫుల్గా వస్తాయండి. అక్కడ సెక్యూరిటీని కూడా పెడతారు. ఇది ఈ డౌన్లోంచి దిగి ఆ ఏట్లోకి పోవాలి. ఆ ఏట్లోకి పోయి అక్కడ స్నానాలు చేస్తారు. మేం పిల్లలు అప్పుడైతే అట్లాగే ఉండేదండి అప్పట్లో వాటరు. ఇప్పుడు ఎక్కడ పట్టినా వాటర్ ప్రాబ్లం కదండి, అందుకని వీలు కావట్లేదు. ఇప్పుడైతే ఇక్కడ ట్యాప్స్ ఏర్పాటు చేశారు. ఇక ఇదంతా కూడాను బాత్రూమ్లు, ఆ ప్రాంగణము ఇది. అంటే కొత్తగా పోయే వాళ్ళకి తెలవడానికి నేను వివరించి చూపిస్తున్నానండి. ఇక ఇక్కడ నుంచి అవతలకు పోతే బయట పక్క ఇప్పుడు మీకు లోపలికి వచ్చేము కదండి, అక్కడ చూపించాను. అటుపక్క భోజనశాలలు ఉంటాయి, అంటే ఉచిత భోజనం ఉందండి, ప్రతిరోజు ఉంటుంది ఉచిత భోజనం. ఇక ఇక్కడ నుంచి టెంపుల్లోకి వెళ్తే, అంటే టెంపుల్ బయట అనమాట ఇది. ఈ టెంపుల్లోంచి లోపలికి పోతే ఇక నైటు ఈ ఉత్సవాల సందర్భంగా శుక్రవారం, మంగళవారం, ఆదివారం ఇలాంటి రోజుల్లో మటుకు ఎక్కువ మంది ఉంటారండి జనాలు. నిద్ర చేసే వాళ్ళు ఉంటారు. కోరికల కోసం వాళ్ళకి ఏమేమి కష్టాలు ఉన్నాయో అవన్నీ అమ్మవారికి చెప్పుకుని, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి వీళ్ళందరూ కూడాను ఈమెతో సమానమేనండి. అందుకని అంత దూరం పోలేని వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి అమ్మవారికి చెప్పుకొని వాళ్ళ వాళ్ళ కోరికల్ని నెరవేర్చమని ప్రార్థించుకుంటారు. ఇప్పుడైతే అందరు పడుకొని ఉన్నారు కదండి. మా పిల్లలకి అక్కడ వేడికి, ఆ సెగకి, నెల్లూరు అంటే సామాన్యం కాదండి, ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. నెల్లూరు అంటే ఫేమస్ అండి ఎండలకి. అందుకని అందరూ ఆ ఎండలోనే ఎక్కడి నుంచి వచ్చారో పాపం, దూర ప్రాంతాల వాళ్ళు కదండి. ఇక వాళ్ళ కోరికలు నెరవేర్చుకోవాలా అనుకుంటే తప్పదు కదండి. అందుకని చాపలు బెడ్షీట్లు అన్నీ తెచ్చుకొని ఇక్కడ పడుకొని తెల్లవారుజామున లేచి స్నానం చేసేసి వచ్చి మళ్ళీ అమ్మవారిని దర్శించుకుని ఆ తర్వాత ఆ కొడి ముద్ద కోసం వెయిట్ చేస్తారండి. ఇక్కడైతే మాకు ఎదురైన అనుభవం ఏంటంటే, ఆ లోపలే అమ్మవారికి ఇచ్చి ప్రసాదము మాకు పూజారులు చెప్పింది ఏంది, బయట ఇస్తారు అట్లా అని చెప్పారు. కానీ అక్కడే లోపలే ఇచ్చారండి. మాకైతే ఎలాగో అందుబాటు అయింది, అందరికీ చిక్కింది, అందరు తీసుకున్నాము, సంతోషంగా హ్యాపీగా బయలుదేరామండి. ఇప్పుడైతే ఇదంతా జరగకముందు పడుకొని ఉన్నప్పుడు తీసిన వీడియోని మీకు పెట్టి చూపిస్తున్నానండి. ఇక్కడ నిద్ర లేవగానే అంగ ప్రదక్షిణలు చేసేవాళ్ళు ఉన్నారు. ఇక నిద్ర లేచి స్నానాలకు పోయేవాళ్ళు ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదండి. అట్లాగే ఇది ఎప్పుడు స్టార్ట్ అయిందంటే మే 28వ తారీఖున అంకురార్పణ అండి. అంటే మొన్న మేము ఆ రోజు ఉదయం పోలేకపోయామండి, సాయంత్రంకి పోయి అక్కడ పూజ అవన్నీ చేపించేసుకున్నాం. ఇక 29వ తేదీ ఈ వీడియో అండి. ఈ వీడియో 29వ తేదీ అంటే ఉదయం ధ్వజారోహణము, సాయంత్రం తిరుచా ఉత్సవము. ఆ తర్వాత 30వ తేదీ ఉదయం తిరుచా ఉత్సవము, శేష ఉత్సవం, శేషవాహన సాయంత్రం. తర్వాత 31వ తేదీ ఉదయం తిరుచా ఉత్సవము, సాయంత్రం పురుషామృగ వాహన ఉత్సవం. 1వ తేదీ ఉదయం తిరుచా ఉత్సవము, సాయంత్రము సింహవాహన ఉత్సవం. 2వ తేదీ ఉదయం తిరుచా ఉత్సవం, సాయంత్రం హంసవాహన ఉత్సవం. 3వ తేదీ తిరుచా ఉత్సవము, రావణ సేవ ఉత్సవం సాయంత్రం. 4వ తేదీ ఉదయం గిన్నె భిక్ష గ్రామోత్సవం, సాయంత్రం వెండి నంది సేవ. 5వ తేదీ రథోత్సవం ఉదయం, సాయంత్రం గజసింహ వాహనోత్సవం. 6వ తేదీ ఉదయం కళ్యాణం, 10 గంటలకి కళ్యాణం, అమ్మవారికి స్వామివారికి కళ్యాణం 6వ తేదీ అంటే గురువారం, నెక్స్ట్ వీక్ గురువారం అండి అమ్మవారు కళ్యాణము. తర్వాత సాయంత్రం తెప్పోత్సవం. ఇంకా లాస్ట్ డే 7వ తేదీతో బ్రహ్మోత్సవాలు అయిపోతాయండి. ఆ రోజు 7వ తేదీ ఉదయం ధ్వజారోహణము, అలకలతోపు, అశ్వవాహనము, సాయంత్రపు ఏకాంత సేవ, ప్రత్యేక పుష్పాలంకరణ మొదలైన కార్యక్రమాలు జరుగుతాయండి ఇక్కడ. అట్లాగా 7వ తేదీతో అయిపోతుంది. ఇక ఇప్పుడైతే మా పిల్లలు ఇక్కడ ఉదయాన్నే మళ్ళా స్నానాలన్నీ చేసేసుకొని తల స్నానం చేసి మళ్ళా ఆ కొడిముద్దు కోసం వచ్చారు కదండి, అప్పుడు దీపాలు పెడుతున్నారు ఇక్కడ. ఈ దీపాలు పెట్టేసుకొని తర్వాత లోపలికి పోయేసి ఒకసారి మళ్ళా అందరినీ అమ్మవారిని స్వామివారిని, ముందు వినాయకుడు ఉంటాడండి, మనకి లోపలికి పోయి వీడియో తీయడానికి లేదు కాబట్టి అక్కడ స్వామివారు ఉంటారు. ఆయన్ని దర్శించుకుని, విఘ్నేశ్వరుణ్ణి ముందు దర్శించుకుని, తర్వాత స్వామివారిని దర్శించుకుని, ఆ తర్వాత అమ్మవారు ఉంటారు, తర్వాత ఆదిశంకరాచార్యులు ఉంటారు. ఇక మా పిల్లలైతే దీపాలు పెడుతున్నారు. నేనైతే ఆ జనంలో ఆ రష్లో మాకు ఎండబడేటప్పుడు కండి మేము అక్కడే ఉన్నాం కదా, లోపలే కదా రూమ్లు కూడా మాకు అక్కడే ఉన్నాము. మేము అక్కడే రెడీ అయిపోయేసి రూమ్ నుంచి వచ్చేసాము. పొడి బట్టలతోనే రమ్మన్నారు పూజారులు, తడి బట్టలు వద్దమ్మా అన్నారు. తర్వాత మాకు చెప్పింది ఏంటంటే తడి బట్టలతో పోండి మంచిది అన్నారు. అందుకని మేము తీరా వాళ్ళు అయ్యవార్లు చెప్పారు పొడి బట్టలతోనే రండి అని. ఇప్పుడు లోపలికి వెళ్ళేదైతే మనకి శ్రీ తారకేశ్వర స్వామి సమేత కాశీ అన్నపూర్ణాదేవి అండి. ఈ దేవస్థానం కాశీ అన్నపూర్ణాదేవి ఉంటుంది అక్కడ, తారకేశ్వర స్వామి. అక్కడ మనము హారతి ఇస్తారు, అది తీసుకొనేసి మనము అక్కడ కొన్ని బియ్యం ఇస్తారండి మనకి. అన్నపూర్ణాదేవి కదా, ఆ తల్లి చేతిలో ఎప్పుడు గరిట ఉంటుంది కదండి, అంటే ఎప్పుడు మనకి ఆహారాన్ని ఇచ్చే తల్లి కదా, అందుకని అక్కడ మనకి కొంచెం బియ్యం ఇస్తారు వాళ్ళు. కొన్ని అంటే కొన్నేనండి. ఆ బియ్యం తెచ్చి మన బియ్యంలో కలుపుకొని తినమంటారు. ఎందుకంటే మనకి ఎప్పటికీ లోటు లేకుండా ఉండేదానికి భోజనానికి. ఇక అయితే వీళ్ళు మేళతాళాలతోటి అమ్మవారిని అంటే ఇంక ఈ రోజు నుంచి అంటే మొదటి రోజు నుంచి ఇంకా అక్కడ నేను కళ్యాణ మండపం చూపించాను కదండి నిన్నటి వీడియోలో. ఈ కళ్యాణ మండపంలో ఉభయకర్తలు ఉంటారు కదండి, వాళ్ళు ఎవరెవరు ఏ రోజు చేసుకోవాలో అక్కడ పూజలు చేసుకుంటుంటారు. ఈ లోపల మనకి 28 మనకి స్టార్ట్ అవుద్ది కదండి. ఇది 29వ తేదీ ధ్వజారోహణం అయిపోయిన తర్వాత కొడిముద్దిస్తారు కదండి అమ్మవారిది. అది అయిపోయిన తర్వాత 30వ తేదీ నుంచి ఇక కళ్యాణం 7వ తేదీ కదండి, 6వ తేదీ కదా. అప్పటిదాకా ఏం చేస్తారంటే ప్రజల కోసంగా ఇంకా జనాలకు వస్తారు కదండి, బ్రహ్మోత్సవాల కోసం జనాలంతా వస్తారు కదా, వాళ్ళందరి కోసంగా భక్తుల కాలక్షేపం కొరకు భక్తి పాటలని, భజనలని, అట్లా నాట్య ప్రదర్శనలు ఇవన్నీ జరుగుతాయి 6వ తేదీ దాకా. ఇక 6వ తేదీ ఉదయం అమ్మవారికి అయ్యవారికి కళ్యాణం జరిగిన తర్వాత 7వ రోజు ఇది. ఇప్పుడైతే ఈ రోజేనండి, ఇది అయితే కొడిముద్ద రోజేనండి, 29 ధ్వజారోహణం రోజే కాబట్టి ఇది రెండో రోజే. మాకైతే ఇంకా అన్ని రోజులు ఉండడానికి వీలు కాదు కాబట్టి ఇంతవరకు అమ్మవారి దగ్గర కళ్యాణం అది చూసేదానికి కూడా మనకు వీలు అవ్వదండి, కష్టమే కొంచెం. కాకపోతే మేము కొంచెం దూరం నుంచి ఇది కాస్త కూడా తీసుకున్నాము, చూసాము. ఆ తర్వాత మాకు చెప్పాను కదండి, మా తమ్ముడు అల్లుడు ఫ్రెండ్ ఉన్నాడు అబ్బాయి. ఆ అబ్బాయి కావల్లో జాబ్ చేస్తాడు. ఆ అబ్బాయి వచ్చున్నాడు. వాళ్ళది నేటివ్ ఇది జొన్నవాడ. ఆ అబ్బాయి వచ్చున్నాడు కాబట్టి బ్రహ్మోత్సవాలు కదా, మాకేదో దైవాధీనం అమ్మవారి కృప వల్ల ఇట్లా కొంచెం చూసేదానికి వీలైందండి. ఇక్కడ ఏం రికమెండేషన్స్ అవన్నీ ఏం పారవండి. ఇక ఇద్దరు ముగ్గురు పూజారులు అయితే మాకు పెడతామన్నారండి, మీరు ఇక్కడ కూర్చోండి అని చెప్పారు మాకు. కానీ మా డౌట్ మాది, మేము ఇక్కడ కూర్చున్నాము కానీ ఇక్కడ దాకా రాలేదండి, లోపలే ఇచ్చారు. మేము ఎట్లాగో ఆ క్యూలో నేను నిలబడిపోయి అక్కడే మేము ప్రసాదం మాకు చిక్కేటట్టు చూసుకున్నామండి. ఆ తర్వాత అయితే ఇంకా పూజారులు బయట ఇచ్చారో లేదో అది కూడా మాకు తెలియదండి. ఇక నేను నా కోడలు రావడానికి, మా కొడుకు రాకపోవడానికి కారణం మళ్ళీ ఒక వీడియోలో పెడతానండి మీకు. టెంపుల్లోనే పూజారి చేత్తోనే మేము తీసుకున్నాం. అంటే క్యూలోనే ఉండిపోయి ఆ క్యూలో ఆ రద్దీలో నలిగి అలిసి పులిసిపోయామండి. కానీ మా కష్టానికి ఫలితం మటుకు ముద్ద దొరికింది అని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇట లంచమూ ఇవ్వలేదు, ఇట ఎవరో తెచ్చి మా చేతిలోనూ పెట్టలేదు రికమెండేషన్ తోటి. కాబట్టి మేము క్యూలో నిలబడి మా పిల్లలు కానీ మేము కానీ కష్టపడే ఆ ముద్దను తీసుకున్నారు. తర్వాత జనాలు కూడా అందరూ పెద్దవాళ్ళు అందరూ తీసుకుంటుంటే ఎందుకా అని అంటే ఆరోగ్యం కోసం కూడా మంచిది అన్నారు. కాబట్టి నేను కూడాను ఇక మా తమ్ముడు మా తమ్ముడు భార్య వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళకు కూడా తీసుకొని వచ్చాను. అట్లాగే మా తమ్ముడు అల్లుడు వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు కదండి, వాళ్ళకు కూడా తీసుకొని వచ్చి అట్లాగే వాళ్ళకు కూడా ఇచ్చి పంపించాను. ఇక అయితే సాయంత్రానికి వాళ్ళ పాటికి వాళ్ళు, మా పాటికి మేము బెంగళూరు వచ్చేసామండి. తర్వాత వచ్చి ఇప్పుడు ఈ వీడియో మీకు పెడుతున్నానండి. ఇక ఉదయాన్నే ఈరోజు గురువారం కదండి, పూజ అన్ని కార్యక్రమాలు చేసేసుకొని ఆ తర్వాత వీడియో పెడుతున్నానండి. చేసింది వీడియో నిన్నే జరిగింది, కానీ పెట్టడం అయితే ఇవాళ పెడుతున్నాను, ఏమనుకోకండి. నాకైతే ఇప్పటిదాకా అసలు తెలవనే తెలవదండి ఇదంతా. మేము ఆ ఊర్లోనే ఉండి అక్కడే ఉండి, అంటే మాకు ఈ ప్రాబ్లం ఎవరికి రాలేదండి మా తరపున. అందువల్ల మాకు ఈ ముద్ద గురించి కానీ ఈ విషయాల గురించి తెలవదు. టెంపుల్కి వెళ్ళామా వచ్చామా, అక్కడ ఎవరికన్నా పెళ్ళిళ్ళు జరిగాయా చూసామా, అమ్మవారిని దర్శించుకున్నామా, మా బాధలు ఏమన్నా చెప్పుకున్నామా, ఇట్లాగుండేది. కానీ నాకు ఇవన్నీ తెలవదండి. నాకు బెంగళూరుకి వచ్చినాకే నాకు కొత్తగా అక్కడ వాళ్ళు చెప్తే నాకు తెలిసింది. కాబట్టి నేను మళ్ళా అక్కడికే వెతుక్కున్నాను, ఎక్కడ పడేసుకున్నామో అక్కడే వెతుక్కుందాం అన్నట్టుగా అక్కడికి వెళ్ళామండి. అందువల్ల నేను ఇది తెలవని వాళ్ళు, నాలాగే తెలవని వాళ్ళు ఉంటారు కదా, నేటివ్లో ఉండే వాళ్ళు కూడా తెలవని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలిసేదానికి బాగుంటుందని ఈ వీడియో చేశానండి. ఈ వీడియో చూసి ఇప్పుడైతే ఇక్కడ మా మేనకోడలు భర్త అండి అబ్బాయి, వైట్ షర్ట్ వేసుకొని. ఆ తర్వాత వాళ్ళ వైఫ్ ఎదురుగా అమ్మాయి, మా చిన్న మేనకోడలు. ఆ తర్వాత మా అల్లుడు ఉన్నాడు కదండి, వాళ్ళ ఫ్రెండ్ భార్య. ఇంకా వీళ్ళంతా వచ్చున్నారు కదండి, నేను ఉన్నాను అక్కడే. ఇక అయితే ఇదంతా అయిపోయిన తర్వాత మేము ఎవరి పాటికి వాళ్ళు ఇంకా ప్రసాదం కూడా తీసుకున్నాం. ఇంకా రూమ్కి వచ్చేసేసి లగేజ్ అంతా సర్దుకొని రిటర్న్ అయిపోయామండి. మేము ఇంటికి వచ్చేటప్పటికి 12:30, అంటే తెల్లవారుజామున 5కి లేస్తే మేము ఆ ప్రసాదం కోసము 12:30 దాకా వెయిట్ చేసామండి. చివరికి మాకైతే ఆ ప్రసాదం అమ్మవారి దయ వలన ఇదండి కొడి ముద్ద అంటే ఇది బెల్లంతో పొంగలండి. ఈ పొంగల్ని అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీర్వాదాలతో అందరికి ఇస్తారండి. అట్లాగే అక్కడ లోకల్ మీడియా వాళ్ళు కూడా వచ్చి అక్కడ కాస్త ఇది మీకు ఎలా తెలుసు, ఎట్లా తెలుసు అని అంటే ఇప్పుడు మీకు చెప్పిందే నేను చెప్పానండి, కొత్తగా ఇప్పుడే తెలుస్తుంది నాకు కూడా అని. 20 ఏళ్ళుగా జరుగుతుంది, 30 ఏళ్ళుగా జరుగుతుందని చెప్తుంటే ఇప్పుడే నేను విన్నాను. ఆ విన్నదే నేను వీళ్ళకి కూడా చెప్పానండి. చెప్తే వాళ్ళు ఏ ఛానల్ వేస్తారు అని అంటే లోకల్ ఛానల్ అన్నారు. అక్కడ నెల్లూరులో అయితే యాక్ట్ ఛానల్ ఉందండి, లోకల్ ఛానల్, దాంట్లో వేస్తారంట. ఇది ఈరోజు వేసుంటారు అనుకుంటున్నాం. మేమైతే నైట్ ఎక్కేసాము, ఉదయానికల్లా వచ్చేసామండి. ఇంకా 5 రోజులు ఉంది కాబట్టి కార్యక్రమాలు, అమ్మవారి కళ్యాణం అన్నీను ఇంకా చూడాలనుకున్న వాళ్ళు కూడాను ఇప్పటికైనా మించిపోయింది లేదు, వెళ్ళి చూస్తారని భావిస్తున్నానండి. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి.